హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Friends, wait wait wait, మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అండి. మంచి రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీ తీసుకొచ్చాను. మీరు బిజీగా ఉంటే జస్ట్ ఒక త్రీ మినిట్స్ ఈ వీడియోని అయితే స్పెండ్ చేసి టైం అయితే చూడండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్, మంచి మంచి ప్రాపర్టీస్ తక్కువ బడ్జెట్లో చాలా రేర్గా వస్తాయి. వచ్చినప్పుడే మనం క్యాచ్ చేసుకోవాలి. మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు మంచి ప్రాపర్టీ చాలా రీజనబుల్ ప్రైస్కి మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని కూడా చూద్దాం. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేయండి. మీ అందరి కోసం నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో అతి తక్కువ బడ్జెట్కి జాక్పట్ ప్రాపర్టీస్ని, రేట్ ఎక్కువ ఉండి తక్కువ ప్రైస్కి వచ్చేటువంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. అట్లాగే ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అండి, చాలా రీజనబుల్ ప్రైస్కి మనకి ప్రాపర్టీ వస్తుంది. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని కూడా చూద్దాం, ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయబాకండి. అట్లాగే ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. మనకు అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి ఇది. మొత్తం కూడా మూడు ఫ్లోర్స్ ఉంటుంది అపార్ట్మెంట్. ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ చొప్పున మనకు సిక్స్ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఫ్లాట్ అయితే ఉంటుందండి. ఎనిమిది వందల ఇరవై ఎస్ఎఫ్టీ అండి టోటల్. మనకు కార్పెట్ ఏరియా తోటి, మనకు కామన్ ఏరియా తోటి మనకు ఎనిమిది వందల ఇరవై ఎస్ఎఫ్టీలో మనకి ఫ్లాట్ అయితే ఉంటుంది. టూ బిహెచ్కే ఫ్లాట్ అండి ఇది. లోపల మీకు కిచెన్లో కావచ్చు, బెడ్రూమ్స్లో కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా వుడ్ వర్క్ అయితే చేస్తున్నారు. నీట్గా ఉందండి ఫ్లాట్ అయితే, మనకు చాలా బాగుంది. రెండు బెడ్రూమ్స్లో కూడా మీకు కింగ్ సైజ్ ఈ కార్డ్స్ అయితే పడతాయండి. అంత ఫ్రీగా ఉంటున్నాయి. బెడ్రూమ్స్ కూడా స్పేషియస్గా ఉన్నాయి. అట్లాగే మనకు లోపల రెండు బెడ్రూమ్స్లో రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. కార్ పార్కింగ్ కూడా ఉంది. మనకు ఈ మినీ అపార్ట్మెంట్ లా ఉంటుంది కాబట్టి ఈ అపార్ట్మెంట్కి లిఫ్ట్ అయితే లేదండి, ఓన్లీ స్టెప్స్ పైనే వెళ్ళాల్సి ఉంటుంది. మనకు గ్రౌండ్ ఫ్లోరే కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. యూడిఎస్ షేర్ కూడా మనకు ఈ ఫ్లాట్కి మూడు పాయింట్ ఐదు అంకణాల వరకు మనకు వస్తుందండి షేరు. అంటే రిజిస్ట్రేషన్ మనకు మూడున్నర అంకణం వరకు మన ఫ్లాట్కి సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే అవుతుంది. ఈ మీరు ఈ ప్రాపర్టీ మీద ఏ బ్యాంక్కైనా వెళ్ళి మీరు లోన్ తీసుకోవచ్చండి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి. అట్లాగే చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మనకు ఈ అపార్ట్మెంట్ ముందు కూడా థర్టీ ఫీట్ సీసీ రోడ్డు ఉంటుంది. ఫ్రమ్ మనకు మెయిన్ రోడ్డుకి రెండు వందల మీటర్ల దూరంలోనే మనకి ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి Mulapeta near old mini bypass అండి. మనకు పాత రోజుల్లో ఓల్డ్ మినీ బైపాస్ అంటారు కదా, మన మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళే రూట్, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళే రూట్ అండి. ఆ రూట్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా మనకు twenty seven to twenty eight lakhs అండి ఈరోజు మార్కెట్ రేటు. కానీ మనకు ట్వంటీ త్రీ ల్యాక్స్కి మనకి ఫ్లాట్ అయితే వస్తుంది. ఇరవై మూడు లక్షలకి మనకు ఈ ఫ్లాట్ అయితే ఇచ్చేస్తున్నారండి. అది కూడా తొందరగా పేమెంట్ చేస్తే మాత్రం ఈ ఫ్లాట్ అయితే ఈ ఇరవై మూడు లక్షలకి అయితే వస్తుంది. ఈ ప్రైస్ మీద కూడా ఇంకా తగ్గాలి, మీరు ప్రైస్ ఇంకొంచెం బార్గెన్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా నేను డైరెక్ట్గా ఓనర్ తోటే బార్గెన్ కూడా చేపిస్తానండి. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్ తోటే మనం ఇక్కడ బార్గెన్ కూడా చేయొచ్చు. ఇక్కడ మధ్యలో ఎవరైతే ఉండరో డైరెక్ట్ ఓనర్ తోటే మనం బార్గెన్ చేసి ఈ ప్రాపర్టీ అయితే తీసుకోవచ్చు. ప్రాపర్టీ చూడాలంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి కూడా టెన్ ఇయర్స్ అయిందండి. టెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అనమాట. ఈ రేటుకి మీకు మూలాపేట ఏరియా లిమిట్స్లో ఎక్కడ కూడా ఈ రేటుకి మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే లేదు. ఎందుకంటే వన్ బిహెచ్కే ఫ్లాటే మీకు ఎయిటీన్ టు ట్వంటీ ల్యాక్స్ వరకు సేల్ చేస్తున్నారండి. ఆ, ఇవి కూడా రీసేల్ ప్రాపర్టీసే, న్యూ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీస్ ఇక్కడ ఎక్కడ కూడా ఉండవు అపార్ట్మెంట్స్లో ఈ రేటుకి. అలాగే ప్రాపర్టీని అయితే మిస్ చేసుకోబాకండి ఫ్రెండ్స్. మంచి రీజనబుల్ ప్రైస్కే మనకి ప్రాపర్టీ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో, మంచి మంచి వీడియోస్తో, ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching friends, bye.